ప్రాణ విద్య పార్ట్ 4. వైజ్ఞానికులు చెప్పేదాన్ని బట్టి నేత్రాలలో కూడా విద్యుత్ కణం లాంటి వ్యవస్థ ఉన్నది. ఫోటో ఎలక్ట్రిక్ సెల్ యొక్క విశిష్టత ఏమిటంటే అది వెలుతురును విద్యుత్ తరంగాలుగా మారుస్తుంది. నేత్రాలలో కూడా ఈ పద్ధతి వల్ల విద్యుత్ ఉత్పాదన క్రమత జరుగుతుందని వైజ్ఞానికుల అభిప్రాయం. నేత్ర రోగాల నిర్ధారణ, వర్గీకరణలకు నేత్రాలలో ఉత్పన్నమయ్యే విద్యుత్ స్పందనలను ERG electro retinogram యంత్రం ద్వారా గుర్తించవచ్చు. శిరస్సులోని ప్రతి భాగంలోనూ మస్తిష్కపు విద్యుత్ యొక్క స్పందనలు ECG ద్వారా నమోదు చేయవచ్చు. హృదయం యొక్క విద్యుత్ ప్రభావము ECG యంత్రం ద్వారా కాలి బ్రొటనవేలు వరకు కూడా నమోదు చేయవచ్చు. హృదయానికి దగ్గరగా మరియు దూరంగా ఉన్న అన్ని అంగాలలో ఈ స్పందన సమాన రూపంలో శక్తివంతంగా పనిచేస్తుంది. శరీరంలోని అన్ని అంగాల మధ్య పైనుండి క్రింద భాగం వరకు జరిగే సంచారము విద్యుత్ యొక్క ధన రుణావేశ అయాన్ల ప్రభావమే. దీనివల్లే శరీరం మొత్తంలో సంచారం జరుగుతుంది. వైజ్ఞానిక పరిభాషలో దీనినే డీపోలరైజేషన్ ఆఫ్ సెల్ లేక రీపోలరైజేషన్ ఆఫ్ సెల్ అని అంటారు. ఈ ప్రక్రియను భారతీయులు పంచప్రాణంలోని ఒక ప్రాణము వ్యానంగా వ్యవహరిస్తారు. ప్రాణము పేగుల్లో జరిగే విద్యుత్ ప్రక్రియను వైజ్ఞానికులు సోడియం పంప్ అనే పేరుతో చెబుతారు. సోడియం కణాలలో రుణ ధన ప్రభావాల మార్పు వల్ల అది కణాల గోడల మధ్య అటు ఇటు వస్తూ పోతూ ఉంటుంది. ఈ ప్రక్రియ వలన శరీర పోషక రసాయనాల గ్లూకోజ్, కొవ్వు మొదలైనవి లో వ్యత్యాసం పెరుగుతుంది. అంతేకాక విద్యుత్ కూడా రసాయనాలతో పాటు సంచరిస్తూ ఉంటుంది. ఈ ప్రక్రియ పంచప్రాణాల్లోని ప్రాణగా చెప్పబడుతుంది. అపానము ప్రతి కణము తనకు ఉపయుక్తమైన ఆహారాన్ని గ్రహించుకోవటమే దానిని ఊర్జా యొక్క ఉష్ణశక్తిగా మారుస్తుంది.
పాత కణములు విఖండనం వల్ల బహిర్గతమయ్యే మలినాలు విసర్జనానికి అవసరమయ్యే విద్యుత్ రసాయనిక క్రియల ఎలక్ట్రోకెమికల్ బాధ్యత కూడా వహిస్తాయి. ప్రాణ విద్యుత్తో దీన్ని అపానము అంటారు. ఊర్జా యొక్క ఉష్ణశక్తి ఎప్పుడూ శరీరం అంతటా ఆగకుండా ఉత్పన్నమయ్యి సంచరిస్తూ ఉంటుంది. అరగటం ప్రేగుల్లోనే కాకుండా శరీరంలోని ప్రతి కణంలోనూ జరుగుతూ ఉంటుంది. అందువల్లనే రసాలు శరీరంలోని కణకణానికి పంచబడతాయి. సమానము ఏ ప్రాణ ఊర్జ సహకారంతో ఈ ప్రక్రియ నడుస్తుందో దానిని భారతీయ ఋషులు సమాన వాయువుగా చెప్తారు. ఇదే విధంగా ప్రతి కోశంలోనూ రసపరిపాకత జరిగిన తర్వాత పాత కణాల విఖండన వల్ల బహిర్గతమయ్యే మలినాల విసర్జనానికి అవసరమయ్యే విద్యుత్ రసాయనిక క్రియలు ఎలక్ట్రోకెమికల్ కూడా బాధ్యత వహిస్తాయి. ప్రాణ విద్యలో దీనినే అపానము అంటారు. ఉదానము పంచప్రాణాలలో ఒక ప్రాణాన్ని ఉదానము అంటారు. శరీరం యొక్క అవయవాలను నిటారుగా ఉంచటం దీని పని. వైజ్ఞానిక భాషలో దీనిని ఎలక్ట్రికల్ స్టిమ్యులైజేషన్ అని అంటారు. శారీరకత విద్యుత్ సంవేగాలతో అన్నమయ కోశపు కణజాలం అవసరాన్ని బట్టి ఏదైనా పని చేయడానికి వీలుగా బలపడుతూ లేక బలహీనపడుతూ ఉంటాయి. శరీరంలోని చమత్కార పరివర్తనలు తీసుకునేందుకు ప్రాణక్రియ ద్వారా ప్రాణమయ కోశం యొక్క శుద్ధి, శరీరం ప్రాణ ఊర్జా శక్తి ప్రయోగం గూర్చి భారతీయ ఋషులు నొక్కి చెప్పారు. స్వస్తి. సశేషం.